ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మన శరీరాన్ని నడిపించే అతి ముఖ్యమైన అవయవం బ్రెయిన్ మన బ్రెయిన్ సెల్స్ యొక్క ఆయుష్ నూట ఏ సంవత్సరాలు మనం బ్రతికినన్నాళ్ళు ఈ బ్రెయిన్ సెల్స్ మనకు బాగా సహకరిస్తూ మంచి మెమరీని ఇవ్వాలన్నా మంచిగా మనకు చురుగ్గా షార్ప్గా యాక్టివ్గా మనం ఉండాలంటే బ్రెయిన్ సెల్స్ హెల్దీగా ఉండాలి మరి బ్రెయిన్ సెల్స్ హెల్దీగా ఉండి నర్వ్ సెల్స్ హెల్దీగా ఉంటే మీ బాడీ అంతా చాలా స్ట్రాంగ్గా ముసల్తానంలో కూడా యాక్టివ్గా హెల్తీగా ఉండడానికి అవకాశం కలుగుతుంది అందుకని మన బ్రెయిన్ సెల్స్ బ్రెయిన్లో ఉండే నర్వ్ సెల్స్ కూడా బాగా హెల్దీ యాక్టివ్గా అవ్వాలి అంటే మనం ఏం చేయాలి బ్రెయిన్ సెల్స్ ప్రతిరోజు క్లీన్ అవ్వాలన్నా అవి రిఫ్రెష్ అవ్వాలంటే మళ్ళీ నెక్స్ట్ డే పని చేయడానికి రిఫ్రెష్ అవ్వాలి ఒక్కోసారి చూడండి కంప్యూటర్ ఎప్పుడన్నా స్ట్రక్ అనుకోండి దాన్ని చూడండి మళ్ళీ రీస్టార్ట్ చేస్తాం అప్పుడు రిఫ్రెష్ అయ్యి మళ్ళీ మంచిగా పనిచేస్తుంది కొన్ని గంటల సేపు అట్లాగే అట్లెప్పుడన్నా పని చేయకుండా స్ట్రక్ అయినప్పుడల్లా హ్యాంగ్ అయినప్పుడల్లా మనం అట్లా చేస్తుంటాం కదా మన బ్రెయిన్ కూడా అట్లా ప్రతిరోజు రిఫ్రెష్ అయ్యి మళ్ళీ పని చేయాలంటే మీరు కొన్ని ఆహారాలు కొన్ని నియమాల్లో రెండు విషయాల్లో శ్రద్ధ పెడితే మీరు బ్రెయిన్ సెల్స్ ఫ్రెష్గా హెల్దీగా యాక్టివ్గా ఉంటాయి అన్నమాట మొట్టమొదటిది బ్రెయిన్ సెల్స్ ఏ రోజుకి రోజు క్లీన్ చేసుకోవాలి ఆ క్లీనింగ్ మెకానిజంకి కొన్ని పోషకాలు కావాలి ఆ క్లీనింగ్కి కావలసిన యాంటీ ఆక్సిడెంట్స్ ఏవి అంటే బాగా ఉపయోగపడేవి ఒమేగా త్రీ ఫ్యాట్స్ ఇది బ్రెయిన్ సెల్కి చాలా బాగా ఉపయోగపడుతుంది ప్రతిరోజు ఇది కావాలి విటమిన్ సి విటమిన్ జింక్ ఇలాంటివి బ్రెయిన్ సెల్కి యాంటీ ఆక్సిడెంట్స్ లాగా బాగా ఉపయోగపడతాయి అందుకని వీటిని బాగా అందించాలి మనం ప్రతిరోజు ఇవి అందుకున్నప్పుడు ఏమి లాభం వస్తుంది ఈ ఆహారాల్లో ఉంటే నేను చెప్తాను ఈ పోషకాలన్నీ ఎలా సహాయపడతాయి అంటే ప్రతిరోజు మనం రోజుకి పద్దెనిమిది గంటలు మెలుకుతో ఉండి బ్రెయిన్ వాడుకున్నప్పుడు ఈ బ్రెయిన్ సెల్ ఫంక్షనింగ్ చేసినప్పుడు అనేక కెమికల్స్ బ్రెయిన్ సెల్స్లో రిలీజ్ అవుతూ ఉంటాయి మన ఆలోచన శక్తి పనిచేసినంతసేపు మెలకువ కొన్నంతసేపు ఎలా అంటే పొయ్యిని వాడుకుంటే బొగ్గు బూడిద పొయ్యిలో వ్యర్థం విడుదలైనట్లే బ్రెయిన్ సెల్ వాడుకుంటే ఆ బ్రెయిన్ సెల్ ఫంక్షనింగ్ సమయంలో కొన్ని కెమికల్స్ రిలీజ్ అవ్వటం కామన్ ప్రక్రియ ఆ కెమికల్స్ అన్నీ ఆ బ్రెయిన్ సెల్స్లోనే ఉన్నాయి అనుకోండి ఆ బ్రెయిన్ సెల్ వీక్ అయిపోతుంది ఆ కెమికల్ పొల్యూషన్ బ్రెయిన్ సెల్ ఫంక్షనింగ్కి అడ్డుగా మారుతుంది ఆ బ్రెయిన్ సెల్ సిక్ అయ్యేటట్టు బ్రెయిన్ సెల్ లైఫ్ తగ్గేటట్టు బ్రెయిన్ సెల్ కుసించుకుపోయేటట్టు ఇట్లాంటి చే కారణం అయిపోతూ ఉంటుందన్నమాట పగలంతా మనం ఆలోచనల ద్వారా బ్రెయిన్ వాడుకున్నప్పుడు ఆ సెల్స్లో రిలీజ్ అయ్యే ఈ కెమికల్స్ కానీ ఆమె కలిగించే కొన్ని టాక్సిక్ వేస్ట్ మెటీరియల్స్ కానీ ఇవన్నీ కూడా బ్రెయిన్ సెల్ నుంచి ఆ నర్వ సెల్ నుంచి క్లీన్ అవ్వాలి లేకపోతే బ్రెయిన్ సెల్స్ వీక్ అయిపోతాయి డ్యామేజ్ అయిపోతాయి అందుకని వాటిని క్లియర్ చేసుకోవటానికి యాంటీ ఆక్సిడెంట్స్ ఇట్లాంటివి బాగా కావాలి అవే మెయిన్గా వాటికి మనం చేతులు కడుక్కోవాలంటే ఒక సబ్బు కావాలంటాం కదా అట్లా అనమాట వాటిని క్లియర్ చేసుకునే కెమికల్స్ ఆ యాంటీ ఆక్సిడెంట్సే కెమికల్స్ అనమాట అవేమిటంటే విటమిన్ సి అందుకని రోజు జామకాయ బాగా వాడిన పెద్ద ఉసిరికాయ పొడి మీరు వాడినా బాగా విటమిన్ సి కంటెంట్ ఈ రెండులో రిచ్గా ఉంటాయి కానీ ప్రతిరోజు ఇది బాగా వెళ్ళాలి వండిన వాటిలో నశిస్తాయి కాబట్టి వండకుండా జామకాయ వెళుతుంది పెద్ద ఉసిరికాయ పొడి ఏదో రూపంలో లోపలకు పంపిస్తే ఇది మంచిది అనమాట నెక్స్ట్ విటమిన్ ఇ బాగా ఎక్కువ కావాలి ఇది ఎందుకంటే బ్రెయిన్ సెల్ పొరంత సెల్ మెంబ్రెయిన్ బాగా హెల్దీగా ఉండటానికి బాగా ఉపయోగపడుతుంది విటమిన్ ఇ కానీ సెల్ లైఫ్ డ్యామేజ్ అవ్వకుండా సెల్ స్ట్రక్చర్ హెల్దీగా ఉండటానికి విటమిన్ ఇ బాగా కావాలి ఎక్కువ కాలం యవ్వనంగా సెల్స్ ఉండాలి అంటే యాక్టివ్గా ఉండాలంటే విటమిన్ ఇ కావాలి ఆ విటమిన్ ఈ బాగా ఉండేది బాదం పప్పులోను పొరుదుతిరుడు పప్పులోనూ ఈ రెండు బాగా ఎక్కువగా ఉంటాయి అనమాట అందుకని పొరుదుతిరుడు పప్పు నెంబర్ వన్ నెక అందుకని విటమిన్ ఇ కోసం ఇది బాగా రోజు కొన్ని పప్పులు నానబెట్టు తింటే మంచిది ఇంకా బ్రెయిన్ సెల్స్కి మెమరీ బాగా పెరగటానికి కొంచెం రిపేరు క్లీనింగ్ చేసుకోవటానికి కూడా జింక్ బాగా అవసరం గుమ్మడి గింజల పప్పు ఇది చాలా మంచిది అనమాట దీనికి పాటు మీకు ఒమేగా ఫ్యాట్ బాగా ఎక్కువ ఉండేది మనకి చియా సీడ్స్ మరియు గింజలు ఇందులో ఏ రకమైన ఇష్టం లేకపోతే వాల్నట్స్ ఈ మూడు ఒమేగా ఫ్యాట్ ఎక్కువ ఉన్న ఆహారాలు బాగా ఇలాంటి విత్తనాలను మీరు రోజు తింటే ఒమెగా ఫ్యాట్ బాగా ఉంటుంది అన్నమాట ఇట్లా అందుకని బ్రెయిన్ సెల్ ఫంక్షనింగ్కి ఆ నర్వ్ సెల్ పై లేయర్ని ప్రొటెక్ట్ చేయడానికి బ్రెయిన్ సెల్ రిపేర్కి ఇట్లాంటి వాటికి ఈ ఒమేగా ఫ్యాట్ బాగా మంచిది అనమాట ఈ మూడు విత్తనాల్లో మీకు ఏది కన్వీనంటే అది బాగా వాడుకోండి ఈ పోషకాల ద్వారా మీకు మంచి బెనిఫిట్ బ్రెయిన్ సెల్స్కి క్లీన్ చేసుకునే యాంటీ ఆక్సిడెంట్ డైట్ లాగా ఈ పోషకాలు ఉన్న ఆహారాలు బాగా పనికొస్తాయి దీంతో దీంతోపాటు ఏ రోజుకా రోజు ఈ కెమికల్ పొల్యూషన్ అంతటినీ కూడా తొలగించుకుని బ్రెయిన్ సెల్ మళ్ళీ రిఫ్రెష్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ డేకి బ్రెయిన్ ఫంక్షనింగ్ బాగా యాక్టివ్గా షార్ప్గా ఉండాలంటే సెవెన్ అవర్స్ గాఢ నిద్ర కావాలి మత్తు నిద్ర కాదు గాఢ నిద్ర కావాలి ఆ గాఢ నిద్రలో బ్రెయిన్ సెల్స్ బాగా రిలాక్స్ అవుతాయి రిఫ్రెష్ అవుతాయి అందుకని బ్రెయిన్ ఎఫిషియన్సీ అనేది రెస్ట్ మీద ఆధారపడి ఉంటుంది మళ్ళీ అందుకని మీకు నైట్ మంచి గాఢ నిద్ర ఏడు గంటలు పట్టాలంటే మీరు సాయంకాలం ఆరు గంటలకల్లా కాస్త డిన్నర్ ముగించే ప్రయత్నం చేయండి దీనివల్ల నైట్ అంతా నిద్ర బాగా పట్టి బాగా నిద్ర ఆరేడు గంటలు ఎనిమిది గంటలు బాగా పడితే మార్నింగ్ చాలా ఫ్రెష్గా బ్రెయిన్ ఉంటుందన్నమాట నిద్ర సరిగా పట్టకపోతే మతిమరుపు రావటం బ్రెయిన్ సెల్స్ కుసించుకపోవటం వీక్ అయిపోవటం ఇవన్నీ నిద్ర లేకపోతే జరుగుతాయి కెమికల్ పొల్యూషన్ ఎక్కువైపోతుంది క్లీన్ అవ్వవు అందుకని నిద్ర బాగా పోవటం మంచి ఆహారం తింటాం ఈ రెండింటిని మీరు కనుక కొంచెం అమలు చేయగలిగితే మీకు వందేళ్ళు వచ్చినా కానీ మతి మరుపు రావటం కానీ బ్రెయిన్ సెల్స్ కుసించుకపోవటం కానీ బ్రెయిన్ సెల్స్ వీక్ అయి కొంచెం నిర్ణయం తీసుకునే శక్తి కానీ ఆలోచించే శక్తి కానీ ఇలాంటి మెంటల్ ఎబిలిటీస్ అంటే తగ్గకుండా బాగా స్ట్రాంగ్గా ఉండటానికి ఇవన్నీ బాగా యాక్టివ్గా పనిచేయడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట ఇలాంటి నియమాలన్నీ ఫాలో అయితే నూట యాభై సంవత్సరాలు మనకి ఎంతో హెల్ప్ చేయడానికి పుట్టిన బ్రెయిన్ సెల్స్ అన్నీ నూట ఏళ్ళు పనిచేసేటట్టుగా ఏజ్ పెరిగినా కానీ ముసలితనానికి గురవ్వకుండా బ్రెయిన్ షార్ప్గా యాక్టివ్గా ఉండేటట్టు చేయడానికి ఈ రెండు నియమాలు బాగా ఉపయోగపడతాయని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం